పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థి ఆడారి నాగరాజు మేనిఫెస్టో విడుదల చేశారు. ఈ సందర్భంగా మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని చదివి వినిపించారు. విద్యావంతులు, మేధావులు, రాజకీయ చైతన్యం ఉన్న తనకు మద్దతుగా నిలిచి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేశారు. అలాగే తనను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే పెందుర్తిని దేశంలోనే అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఆడారి నాగరాజు తెలిపారు.
లేకపోతే చాలా ఏళ్ళుగా ఎవరు కూడా ఇంత పెద్ద మేనిఫెస్టోని ఎవరు కూడా రిలీజ్ చేయలేదని కూడా నేను చెప్ప చెప్ప చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఇరవై ఎనిమిది అంశాలు ఈరోజు మేనిఫెస్టోలో మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులు, చిరు వ్యాపారులు, అదేవిధంగా ఆటో కార్మికులు, ఇలాగ అన్ని వర్గాల రైతులు, ఇలాగ అన్ని వర్గాల ప్రజలు జరుగుతున్న ఇబ్బందులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి జరుగుతున్న దోపిడీ కావచ్చు, వీటన్నిటి మీద కూడా వాళ్ళకి బెనిఫిట్ జరిగేలాగా చట్టం, రాజ్యాంగం ఇచ్చే హక్కులు వాళ్ళు పొందేలాగా ప్రత్యేకమైన మేనిఫెస్టోని మనం తయారు చేయడం జరిగింది చాలా కష్టపడి. అయితే చట్టాల మీద కానీ, ప్రజాస్వామ్యం మీద కానీ, రాజ్యాంగం మీద కానీ, ఈ వ్యవస్థల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, సమాజం మీద కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి మాత్రమే ఇంత పెద్ద మేనిఫెస్టోని తయారు చేశాను కూడా ఈ సందర్భంగా ఆ మీడియా మిత్రులు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ మేనిఫెస్టోని విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా ఆ న్యాయవాదులు, జడ్జెస్, లేకపోతే ఎవరైతే ప్రొఫెషనల్లో రాజకీయపరమైన చైతన్యం ఉన్న వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఆ మేనిఫెస్టోను పూర్తిగా చదివి నాకు మద్దతు ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అయితే ఒకసారి ప్రధానంగా మా మేనిఫెస్టోని మీ అందరూ కూడా చదివి వినిపిస్తున్నాను. రేపు ఆల్రెడీ అన్ని పేపర్స్లో.